Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ద్వితీయోపదేశకాండము 16వ అధ్యాయము 15వ వచనము. యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే దేవుని ప్రజలు దేవుణ్ణి అర్పణలతో ఆరాధించినప్పుడు కలిగే ఆశీర్వాదముల గురించి మోషే భక్తుడు తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి నీవు చేస్తున్న పనిని, నీవు చేస్తున్న వ్యాపారమును నీతి న్యాయములతో నీవు జరిగించినట్లయితే అప్పుడు నీ సంపాదన అంతయు చినిగిపోయిన సంచిలో వేసినట్టు కాకుండా నీవు అనుభవించేలాగా, నీ కుటుంబము, నీ పిల్లలు అనుభవించేలాగా నీ రాబడి అంతటిని దేవుడు ఆశీర్వదిస్తానని, నీ చేతి పనులను దేవుడు ఆశీర్వదిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నీ రాబడిని ఆశీర్వదించుట అనగా నీవు తినగా, నీ అప్పులు తీర్చగా ఇంకా నీకు మిగిలి ఉండే సమృద్ధిని దేవుడు అనుగ్రహిస్తానంటున్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నీ రాబడి అంతటిని ఆశీర్వదించాలంటే మొదటిగా నీవు దేవునికి ప్రథమ ఫలముగా నీ హృదయాన్ని నీవు అర్పించాలి. రెండవదిగా నీవు దేవునికి ప్రథమ ఫలముగా నీ సమయాన్ని ఇవ్వాలి. మూడవదిగా నీవు ప్రథమ ఫలముగా నీ యొక్క పంటలో నుంచి ఫలాలను తీసుకెళ్ళి ఆయనకి ప్రథమ ఫలముగా నీవు అర్పించాలి. ఎప్పుడైతే నీ హృదయాన్ని దేవునికి ఇస్తావో, నీ సమయాన్ని దేవునికి ప్రథమ ఫలముగా అర్పిస్తావో, అప్పుడు దేవుడు నీ రాబడి అంతటిలో నేను ఆశీర్వదిస్తానని, నీ చేతి పనులన్నిటిలో నేను ఆశీర్వదిస్తానని దేవుడి యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, నీవు దేవుని యందు భయభక్తు కలిగి ఉండి నీవు చేస్తున్న పనిలో, నీవు చేస్తున్న వ్యాపారంలో నీతిని న్యాయాన్ని నీవు అనుసరించి జీవించినట్లయితే గనక అప్పుడు నీ సంపాదన అంతయు చినిగిపోయిన సంచిలో వేసినట్టు కాకుండా నీవు తిని నీవు అనుభవించినట్లు, నీ కుటుంబపు వారు అనుభవించినట్లు, నీ బిడ్డలు అనుభవించినట్లు దేవుడు వాటిని ఆశీర్వదిస్తానని ఒక వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఏ విధముగా ఆశీర్వదిస్తాడంటే నీవు తినగా, నీ అప్పులు తీర్చగా ఇంకా మిగిలి ఉండే సమృద్ధిని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. నీ గిన్నె నిండి పొంగి పొర్లు పారు వరకు కూడా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని, నీ రాబడి అంతటిలో కూడా నిన్ను ఆశీర్వదిస్తానని ఒక వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుడిచ్చిన వాగ్దానము నీ జీవితంలో నెరవేరునట్లు అటి కృప పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. అయా, ఈ దినాన్న నీ వాగ్దానము ద్వారా, నీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరిచావు. నీ రాబడి అంతటిలోను నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాతో మాట్లాడి ఉన్నావు ప్రభా. అయా, నీవిచ్చే ఆశీర్వాదాలను మేము పొందుకునేలాగన అట్టి కృపను మాకు దయచేయండి. నీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం దయచేయండి. మా హృదయాన్ని నీవు అడుగుచున్నావు ప్రభా. ప్రథమ ఫలముగా మా హృదయాన్ని నీకు ఇవ్వడానికి, మాకిచ్చిన నీవిచ్చిన సమయాన్ని నీకు ఇవ్వడానికి ప్రభా వెచ్చించడానికి సహాయము దయచేయమని ఈ యొక్క ప్రభా ఈ ప్రార్థనని పాద సన్నిధికి చేర్చుకోమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.